క్రీస్తునందు ప్రేరణ మీరు మరి దేవుని యొక్క వాక్యంలో చెప్తున్నారు. మరొక మాట చూసినట్లయితే మెలకువగా ఉండండి. ఈరోజు చాలామంది నిర్లక్ష్యం ఏంటనంటే, ఆ పర్వాలేదులే, ఏ చూసుకోవచ్చులే, ఎప్పుడో చేసుకోవచ్చులే అయిపోతున్నారు. కనుక ఇటువంటి వారి కొరకు ఏం చెప్తున్నారంటే మెలకువ కలిగి ఉండాలి. ఎందుకనంటే ఎఫెసీ ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో చూస్తే, ఆత్మ వలన ప్రతి సమయమందు ప్రతి విధమైనటువంటి ప్రార్థన ప్రార్థనను విజ్ఞాపన చేయొచ్చు, ఆయా విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయొచ్చు, మెలకువగా ఉండుడి. చూసారా ఎలా ఉండాలి? మనం మెలకువగా ఉండాలి. ఈరోజు చాలామంది మెలకువగా ఉండట్లేదు. ఇటువంటి వారందరితో దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు అంటే, మీరు మెలకువగా ఉండండి కదా. ఎందుకనంటే యేసుప్రభు వారు కూడా చెప్తారు కదా, ఏమనంటే శోధనలో ప్రవేశించకుండా ఉన్నట్లు మీరు మెలకువ కలిగి ప్రార్థించండి అని శిష్యులకు చెప్తారు. అలా మీరు కూడా ఏంటనంటే ఎక్కువగా మెలకువగా ఉండాలి. ఒక పని ఎవరికైనా అప్పగించినా సరే ఆ పని ఎలా చేస్తున్నారు ఏంటని మెలకువగా ఉండాలి. ఒక కార్యక్రమం చేయాలనుకుంటున్నారు, ఆ విషయంలో అప్పుడు చేసుకోవచ్చు అని ఆలోచించకుండా ఎప్పటి నుంచే ప్రార్థనలో ఉంటూ సిద్ధపడుతూ ఆ కార్యక్రమం ఎలా చేయాలో దేవుని జ్ఞానం అడుగుతూ మీరు చేసేవారుగా ఉండాలి. అలాగే అనేక విషయాల్లో మీరు మెలకువగా ఉండాలి. అలాగే బుద్ధికల కన్యకలు కూడా మరి దైవ కుమారుడు మరి యేసు పెండ్లి కుమారుడు రాబోతున్నాడు అనే విషయాన్ని తెలిసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వెంటనే లేచి సిద్ధుల నూనె వేసుకొని మళ్ళీ ఆగిపోయిన దివిటీలను వెలిగించుకొని మెలకువగా ఉన్నారు. అలా సిద్ధుల్లో నూనె లేక సిద్ధపాటు లేక అమ్మవారి దగ్గరికి వెళ్ళి నూనె తెచ్చుకుందాం అనుకునే లోపు యేసు ప్రభు మరి యొక్క పెండ్లి కుమారుడు వచ్చి ఆ బుద్ధిగల కన్యకల్ని ఎత్తుకెళ్ళి మరి తీసుకెళ్ళటాన్ని మనం చూస్తున్నాం, ఎత్తబడుతున్నట్టు. అదే మీ జీవితాల్లో కూడా నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రభు యందు విశ్వాసం ఉంచిన మీరు మెలకువ కలిగి ఆయన యందు నమ్మిక ఉంచిన మీరు మరి ఎప్పుడు కూడా ఏ దేవుని యందు ఏముండాలండి, మెలకువ కలిగి ఉండేవారుగా ఉందరుగాక. బైబిల్లో చూసినట్లయితే యాకోబు నాలుగో అధ్యాయము మరి ఏడో వచనం చూస్తే ఆ దేవునికి మనం ఏం చేయాలంటే లోబడాలి. ఎంతమంది లోబడుతున్నారు ఈరోజు? చాలామంది దేవుడు అంటే నిర్లక్ష్యత వస్తుంది, భయం లేకుండా అయిపోతుంది. ఆదివారం మందిరం అంటే ఆ ఎల్లచ్చలేని ఆలోచనలో ఉంటున్నారు. ఇటు అది పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలే ఉన్నారు, ప్రతి ఒక్కరే ఉన్నారు. కనుక అలా ఉండకుండా నిజమైన ఆశ ఆసక్తి కలిగి ఉండాలి. కాబట్టి ఏమంటున్నారంటే, కాబట్టి దేవుణ్ణి అక్కడ అంటే కాబట్టి దేవునికి లోబడి ఉండుడని కదా. ఎక్కడండి? యాకోబు నాలుగో అధ్యాయం ఏడవ వచనం, దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. అపవాదిని ఏం చేయాలి? మీరు ఎదిరించాలి. మెలకువ కలిగి ఉండి అపవాదిని ఎదిరించేవారుగా ఉందరుగాక. అలా ఎప్పుడైతే ఉన్నారో మరి దేవుడు కార్యాలు చేస్తాడు పిల్లరా. కనుక ఈరోజు మెలకువ ఎంత అవసరమైనదని మరొక్కసారి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను పిల్లలు. దేవుడికి మహిమ కలుగును గాక. అలాగే యాకోబు ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో కూడా చూసినట్లయితే ప్రభు యొక్క రాకడ సమీపిస్తుంది కాబట్టి, ప్రభు యొక్క రాకడ సమీపించినది కనుక మీరును ఓపికతో కలిగి ఉండుడి, మీ హృదయంలో స్థిరపరచుకోండి. కదా ఓపిక ఉండాలి. ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది రాకడ. నిజం మా చిన్నప్పటి నుంచి అంటున్నారు, ఇప్పుడు ముసలాయిపోయాను, మా పిల్లలు నా ఏజ్కి వచ్చి నా యొక్క ఏజ్కి కానీ నా యొక్క పరిస్థితి కానీ వస్తున్నారు. మరి అలాంటిది ఇంకా మీలో ఓపిక లేకుండా మీరు ఇష్టం వచ్చినట్టుగా యేసు ప్రభు యందు సంబోధించకుండా ఉందరుగాక. ఎందుకనంటే మనలో ప్రతి ఒక్కరిలో కూడా ఏముండాలండి, ఓపిక ఉందునుగాక.